శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు 108, 109, 110, 111 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక రావణాసురుడు ఆ సారథిని ఉత్సాహపరిచి ఆయనకు బహుమానం ఇచ్చి బయలుదేరమనంగానే ఆ సారథి నేరుగా శ్రీరాముని వద్దకు తీసుకెళ్తున్నాడు. ఆ రథాన్ని తీసుకెళ్తూ ఉంటే రావణుని రథం దూరం నుంచి రావడం అనే చూశాడు శ్రీరామచంద్రమూర్తి. అది ఎలా ఉంది? బంగారు హారాలతో అలంకృతమైంది, నల్లని మేలైన అశ్వాలు పూంచి ఉంది, ధ్వజ పతాకాలతో ఉంది. అటువంటి దాన్ని చూశాడు. చూసి మాతలితో అంటున్నాడు, మాతలి, ఆ రావణాసురుడు వస్తున్న రథాన్ని గమనించావా? అది అపసవ్యంగా వస్తోంది. అంటే ఈరోజు రణభూమికి అతడు బలిగా పోతున్నాడు, అందువల్లే ఆయన రథము అపసవ్యంగా వస్తోంది, గమనించావా అని మాతలిని అడిగాడు. అడిగి మాతలికి ఒక సూచన చేస్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఏమని? మాతలి, అతివేగంగా అపసవ్యంగా వస్తున్న రావణాసురుడి యొక్క రథానికి నీకు తెలుసు, నీకు తెలియని వాడివేం కాదు, నీవు ఇంద్రుడి దగ్గరే ఉన్న సారథివి కాబట్టి నీకు నేను ప్రత్యేకంగా ఎటువంటి సూచన చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇప్పుడు బోధిస్తున్నా అనుకోబాక, నీకు ఊరికే తెలియజేస్తున్నా అంతే. ఎంత వినయంగా మాట్లాడతాడు చూడండి, మనిషిని మనిషిగా గౌరవించడం ఎంత గొప్పగా గౌరవిస్తాడు. కాబట్టి మేఘము వాయువును కదా ధ్వంసం చేసినట్టుగా ఆ రథాన్ని ధ్వంసం చేసే రకంగా నీవు రథాన్ని నడపవలసింది అని ఇది మాత్రం నీకు నేను బోధించడం లేదు, నీకు తెలిసిన విషయమే, కాకపోతే నేను గుర్తు చేస్తున్నాను అంతే అని చెప్పాడు. అనగానే మాతలి సంతోషంగా ఎంత వినయంగా మాట్లాడతాడు, ఎంత గొప్పగా మాట్లాడతాడని చెప్పి ఆనందంతో ప్రభు అలాగే పోనిస్తానని చెప్పేసి ఆ రావణుని యొక్క రథానికి కుడి పక్క నుంచి పోనిచ్చాడు. రథాన్ని పోనిచ్చంగానే పెద్ద దుమ్ము పైకి లేచిందిట. లేచిన దెబ్బకు ఆ దుమ్మంతా పోయి ఆ రావణాసురుడి కంట్లో పడి వాడి కళ్ళు కనిపించినంత స్థితి వచ్చేసింది. అంటే ఆ దుమ్మంతా పేరుకుందనమాట కళ్ళ దగ్గర. వెంటనే వాడి కోపం వచ్చేసి ఆ శ్రీరామచంద్రమూర్తి మీద అమితంగా బాణాలు సంధించి వేసాట, కొట్టేశాట. వేసి కొట్టినా కూడా ఆయనకేమీ కాలేదు. ఇంకా శ్రీరాముడు కూడా ఆ ఇంద్రుడు ఇచ్చినటువంటి ధనుస్సు, ఆ శరాలు అన్ని తీసుకొని యుద్ధానికి సిద్ధమైపోయాడు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య యుద్ధం మొదలైపోయింది. మొట్టమొదటి రావణాసురుడే బాణాలు ఎక్కువ వేశాడు. వెంటనే శ్రీరామచంద్రమూర్తి కూడా విజృంభించి ఆయన మీద బాణాలు వేయడం మొదలు పెట్టేశాడు. ఇద్దరు ఎలా ఉన్నారంటే మంచి దిట్టమైన రెండు సింహాలు కదా పోరు జరుపుతున్నట్టుగా ఉందట వాళ్ళిద్దరు యుద్ధం చేస్తుంటే. ఆకాశంలో దేవ దానవ గంధర్వ ఋషి సిద్ధులు చారణులు అందరూ చూస్తున్నారు, ఈ ఎలా ఉంటుంది రామరావణ యుద్ధం అన్నట్టుగా చూస్తున్నారు.
ఇంద్రుడు రావణుని రథంపై రక్తవర్షం కురిపించాట. ఇక్కడ మనకి రావణాసురుడికి వచ్చిన అపశకునాలను ఎంత చూపిస్తున్నారు, ఎంత చెప్తున్నారో వాల్మీకి మహర్షి. సుడిగాళ్ళు అప్రదర్శనంగా రావణి యొక్క రథం చుట్టూ తిరిగాయట. ఆకాశంలో గద్దలు గుంపులు గుంపులుగా చేరి అరవసాగాయట. లంక యందు కాలంగాని కాలంలో మంకెన పూలు వ్యాపించాయట. ఇంకా ఉల్కలు ఉరుముల వలె ధ్వని చేస్తూ రాలుతున్నాయట. రావణుడు వెళ్లే మార్గంలో భూమి అంతా కంపిస్తోందట. అలాగే రాక్షస యోధుల యొక్క బాహువులు కూడా ఎవరో పట్టుకున్నట్టుగా బిగుసుకున్నట్టుగా అయిపోయిందట వాళ్ళందరికీ. ఇంకా సూర్యకిరణాలు అయితే రావణుని మీద ఎరుపు, పసుపు, తెలుపు, నలుపు అనేక రంగుల్లో కనిపించాయట. నక్కలు గ్రద్దలు వచ్చేసి రావణుని ముందుకొచ్చి అమంగళంగా అరుస్తున్నాయట. ఇంకా వాయువులు ప్రతికూలంగా వీస్తున్నాయట. దుమ్ము రేగుతోందట. ఉల్కలు పిడుగుల్లాగా రావణి సైన్యంపై పడుతున్నాయట. ఎంత ఘోరంగా ఉందో. అన్ని దిశల యందు చీకట్లు అలుముకున్నాయట. వందల కొద్దీ గోరువంకలు వచ్చి ఆ భయంకరమైన ధ్వనితో ఆ రావణుని యొక్క ధ్వజం మీద చేరి అరుస్తున్నాయట. రథాశ్వంలో అయితే కట్టి ప్రదేశంలోంచి నిప్పురవ్వలు జాలుతున్నట్టుగా అయిపోయిందట. వాటి నేత్రాల్లోంచి, కళ్ళలోంచి అశ్రువులు రాలుతున్నాయట వాటికి. ఇంకా ఇట్లా రావణాసురుడికి ఉంటే శ్రీరాముడికి మాత్రం అన్ని శుభ సూచకాలు కనిపిస్తున్నాయట. రావణాసురుడికేమో అన్ని అశుభ సూచకాలు కనిపిస్తున్నాయి, ఆయనకేమో శుభం కనిపిస్తోంది. ఇంకా దాంతో శ్రీరామచంద్రమూర్తి సంతుష్టుడైపోయాడు. ఇంకా యుద్ధానికి సిద్ధమైపోయాడు. ఇప్పుడు రామరావణ యుద్ధం జరుగుతూ ఉంటే అటు శ్రీరాముని తట్టున్నటువంటి వానరులు కానీ, అటు రావణాసురుడు తట్టు ఉన్నటువంటి రాక్షసులు కానీ వాళ్ళెవరు యుద్ధం చేయడం లేదట. వాళ్ళు చూస్తున్నారు ఈ భీకరమైన పోరు ఎలా ఉంది అనే విషయాన్ని వాళ్ళు చూస్తూ నిలబడ్డారట. సాక్షిభూతంగా నిలబడ్డారట. వాళ్ళు యుద్ధం చేయడం లేదట. మౌనంగా నిలబడి చూస్తున్నారట ఎట్లా యుద్ధం జరుగుతుందని చెప్పేసి. రావణుడు ఆ ఇంద్రుని యొక్క ధ్వజం మీద బాణాలు వేశాట. కానీ ఆ ధ్వజానికి ఏమాత్రం తగలకుండా బాణాలు దారిలోనే కింద పడిపోయినాయట. ఇంకా శ్రీరాముడు వచ్చి రావణుని ధ్వజాన్ని వేయగానే ఆ ధ్వజం కాస్త ముక్కలు ముక్కలైపోయిందట. రావణుడు శ్రీరాముని రథాశ్వాల మీదంతా బాణాలు వేశాట. కానీ ఆ రథాశ్వాలకి ఏమీ కాలేదు. అలాగే రావణుడు గదలు, ఇనుప గుదేలు, చక్రాలు, ముసలాలు, పర్వత శిఖరాలు, వృక్షాలు, శూలములు, గండ్రగొడ్డళ్ళు మొదలైన వాటి అన్నింటినీ ప్రయోగించాట శ్రీరామచంద్రమూర్తి మీద. శ్రీరాముడు కూడా తన శరములు వేసి వాటిని ముక్కలు ముక్కలు చేశాడు దారిలోనే. ఇంకా రావణుడు తన బాణాలతో ఆకాశం అంతా కప్పుకునేటట్టుగా వేశాట. శ్రీరామచంద్రమూర్తి ఆ విధంగానే ఆకాశం అంతా కప్పుకునేటట్టుగా బాణాలు వేసి రెండు ఇరుపక్షాల యొక్క బాణాలు ఒకటొకటి ఢీ కొట్టుకొని అన్నీ కింద పడిపోయినాయట.
ఇంకా వారిద్దరి మధ్య యుద్ధం చూస్తుంటే రోమాంచితం అవుతోంది అందరికీ. రావణుడు రథధ్వజము పడగొట్టినందుకు శ్రీరామునిపై చాలా కోపగించాట. ఇంకా వాడిద్దరూ తమ రథాన్ని మండలాకారంలో తిప్పుతూ సూటిగా నడిపించుకుంటూ రకరకాల విన్యాసాలు చేస్తూ యుద్ధం చేస్తున్నారట. ఉభయలేక శరవర్షం కురిపిస్తున్నారట. జడివానలు కురిసినట్టుగా మేఘములు కదనరంగులు సంచరిస్తున్నాయట. ఆ విధంగా ఉందట ఆ వాళ్ళు వేసుకునే శర పరంపర. అలా ఎలా ఉందంటే రథముల కాడి కాడితోనూ, గుర్రముల ముఖాలు గుర్రముల ముఖాలతోనూ, పతాకములు పతాకములతోనూ ఢీ కొట్టుకున్నదా అన్నట్టుగా ఆ రథాలు దగ్గర దగ్గరగా వచ్చి యుద్ధం చేస్తున్నారట. శ్రీరాముడు 4 బాణాలు వేసి రావణుని యొక్క గుర్రాలని సంహరించేశాడు. ఇంకా రావణుడికి చాలా కోపం వచ్చేసిందట ఒక పక్క గుర్రాలు మరణించేసరికి. ఇంకా తీవ్రంగా శ్రీరాముని మీద బాణాలు వేయడం మొదలుపెట్టేశాడు. ఇంకా రావణుడు కూడా మాతల మీద బాణాలు వేశాట. కానీ ఆ బాణాలు ఏవి ఆయనకేం తగలలేదు. కానీ రాముడు బాధపడ్డాట, నా మీద బాణాలు వేస్తే సరే కానీ సారథి మీద వేశాడే అనే బాధ ఎక్కువైపోయేసి ఒక్కసారిగా శ్రీరామచంద్రమూర్తి 20 ఏసి, 30 ఏసి, 60 ఏసి బాణాలు ఒక్కొక్కసారి ఒక్కసారి సంధించి ఆ రావణాసురుడి మీద వేసాట. ఇంకా రావణుడు అయితే అప్పుడు దాన్ని చూసి గదలు ముసలాలు అన్నీ వర్షింపజేశాడు శ్రీరామచంద్రమూర్తి మీద. వారి యుద్ధం వల్ల సప్త సముద్రాలు క్షోభిస్తున్నాయట, భూమి కంపిస్తోందట. పాతాళంలో నివసించే వేల కొలది నాగులు దానవులు అందరూ కూడా వ్యధ చెందారట. ఇంకా సూర్యుడు తేజోహీనుడైపోయాట, వాయువు వీచడం మానేసిందట. శ్రీరాముడు విషసర్పంలా ఉండేటువంటి తీక్షణమైన బాణాలని ఆ రావణుడి మీద వేశాట. ఇంకా వేసి ఆయన యొక్క శిరస్సు ఖండించాట. సో అందరు ముల్లోకాల వాళ్ళు చూస్తూ ఉండగా ఆ రావణాసురుడి యొక్క తల తెగి కింద పడిపోయిందట. కానీ మళ్ళీ వెంటనే శిరస్సు మోల్చుకొచ్చేసిందట చూస్తుండగానే. ఈ విధంగా ఆ శ్రీరాముడు బాణం వేయను, ఆయన శిరస్సు ఖండించను, మళ్ళీ ఇంకో శిరస్సు పుట్టుకోరాను. ఈ విధంగా వేల కొలది శిరస్సులు పుట్టుకొచ్చాట ఆ శ్రీరాముడికి, రావణాసురుడికి. శ్రీరాముడు వాటన్నిటి ఖండిస్తూనే ఉన్నాట. ఎడతెగ కూడా యుద్ధం అలా జరుగుతోంది. వాడు చావడం లేదు, శిరస్సులేమో మొలుచుకొని వస్తున్నాయి, అవన్నీ ఖండిస్తున్నాడు, కింద పడుతున్నాయి అంతే. మళ్ళీ ఇంకో కొత్త శిరస్సు వస్తోంది ఆ రావణాసురుడికి. ఇంకా అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆలోచిస్తున్నాడు, నా దగ్గరుండే దివ్యమైన బాణాలు కదా, నేను ఇప్పటిదాకా ఖరదూషణాది రాక్షసుని సంహరించా కదా ఈ బాణాలతోనే, ఈ శరాలతోనే కదా నేను వాలిని సంహరించాను, వీటితోనే కదా కబంధుని సంహరించాను, కానీ నేడు ఎలా ఈ పని చేయడం లేదు అని ఆలోచిస్తున్నాడు.
ఇంకా వీటి శక్తి సన్నగిల్లిందా లేకపోతే ఏమవుతోంది, ఎందుకు ఈ రావణాసురుడి యొక్క తలకాయలు అన్నీ మొలుచుకుంటూ వస్తున్నాయి, ఏమిటి విషయం అని అర్థం కాలే ఆయనకి. ఇంకా రావణాసురుడి మీద శరవర్షం కురిపించాట, వక్షస్థలం మీద కురిపించాట, ఏమీ వాడికి ఏం కాలేదు పైన. అప్పుడు రావణుడు గదలు ముసలాలు అవిచ్ఛిన్నంగా శ్రీరాముడి మీద ప్రయోగించేశాడు. ఇంకా అంతరిక్షంలో భూమి మీద త్రికూట పర్వతం మీద ఇద్దరు హోరా హోరీగా యుద్ధం చేస్తూనే ఉన్నారట. రాత్రి లేదు పగలు లేదు, ఒక్క క్షణం కూడా ఆగకుండా నిర్విరామంగా ఇద్దరు యుద్ధం చేస్తూనే ఉన్నారట. కానీ ఎవ్వరికీ ఇద్దరు సమానంగా యుద్ధం చేస్తున్నారు తప్పితే ఎవరి శక్తి సన్నగిల్లలేదు, అంత ఇదిగా యుద్ధం చేస్తున్నారు. అప్పుడు మాతలి చూశాట. మాతలి చూసి శ్రీరామచంద్రమూర్తి అంటున్నాడు, ప్రభు ఏమీ ఎరుగని వాళ్ళలాగా యుద్ధం చేస్తున్నావేంది నువ్వు? నేను చూస్తున్నాను చాలాసేపటి నుంచి యుద్ధం చేస్తున్నారు, కానీ మీ యుద్ధంలో ఎలా ఉందంటే ఆయన వేసిన బాణాలను మీరు ఖండిస్తున్నారు అంతే. బాణాలు వేస్తున్నారు, వాడి యొక్క శిరస్సులు ఖండిస్తున్నారు, శిరస్సులు పుడుతున్నాయి, జరుగుతూనే ఉంది ఇది. ఇది ఆగడంలా ఈ పని. ఇదేమి యుద్ధం ఇలా చేస్తున్నారేంది మీరు? మాతలు బలి అడుగుతున్నాడు. ఇతన్ని వధించడానికి కోసంగా మీరే యుద్ధం చేస్తున్నట్టుగా లేదు, అతడు ప్రయోగించిన వాటిని ఖండిస్తున్నారంతే. మీరు చేస్తున్న యుద్ధం అట్టే ఉంది, నేను గమనిస్తున్నాను మీ యుద్ధంలో. కాబట్టి ఇతనికి మానవుని చేతిలో మరణం ఉంది, నేడు ఆ సమయం ఆసన్నం అయిపోయింది, ఇంకా ఎందుకు ఉపేక్ష చేస్తున్నారు మీరు? మీరు ఉపేక్ష చేయడానికి కారణం ఏంది అసలు అంటే రాముడు చూస్తున్నాడు, ఏంది ఇట్టంటున్నాడు ఈ మాతలు అని చెప్పేసి. అప్పుడు ఆయన చెప్తున్నాడు, మీ దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది కదా, ఈ బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు ప్రయోగించకుండా ఉన్నారు? ఎందుకు అల్పమైన బాణాలే ఉపయోగించుకుంటూ ఆయన వేసే బాణాలు ప్రతికూలంగా ఉండే వేరే బాణాలు వేసుకుంటూ ఖండిస్తూ కూర్చున్నారు తప్ప ఆయన ప్రాణాలు హరించేటువంటి బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు ప్రయోగించడం లేదు మీరు అని మాతలి గుర్తు చేశాడు. మాతలి గుర్తు చేసేసరికి ఈయన అప్పుడు గుర్తొచ్చింది ఆయనకి, నా దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది కదా, నేను ఎందుకు ప్రయోగించడం లేదు దీన్ని? ఒక్క దెబ్బతో అయిపోయేదానికి ఎందుకు ఇంతసేపు నుంచి యుద్ధం చేస్తున్నాను? ఇన్ని తలకాయలు మొలుస్తుంటే అవన్నీ తలకాయలను కట్ చేస్తున్నాను, ఖండిస్తున్నాను, ఏంది ఇది అని చెప్పి ఆయన కూడా ఆలోచన చేసింది. వెంటనే శ్రీరామచంద్రమూర్తి ఆ బ్రహ్మాస్త్రాన్ని తీశాడు. ఆయనకు గుర్తొచ్చేసింది, దాని మంత్రం అంతా గుర్తొచ్చేసింది. బుసలు కొట్టుతున్న ఒక మహాసర్పం వలె ఉందట ఆ బాణం. ఆ బాణము బ్రహ్మదేవుడు ఇంద్రుడికిచ్చాట, ఇంద్రుడు అగస్త్య మహామునికి ఇచ్చాట, అగస్త్యుడు ఆ శ్రీరామచంద్రమూర్తికి ఇచ్చాట ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని. ఆ బ్రహ్మాస్త్రము రెక్కల యందు వాయుదేవుడు ఉన్నట, ఆ పదును యందు అగ్నిదేవుడు సూర్యదేవుడు అధిపతులుగా ఉన్నారట. ఇది వాయువేగంతో సాగిపోతుందట, ఆకాశం వలె విశాలమైందట, ఎక్కడికైనా చొచ్చుకోపోగలదట. అది బరువు మేరు పర్వతంలాగా మందర పర్వతం అంత బరువు ఉంటుందట. ప్రళయకాళాగ్ని వలె భయంకరమైందట, వజ్రం వలె దృఢమైందట.
దాని ధ్వని భయంకరంగా ఉంటుందట. కపట యుద్ధం ఎవరైనా చేస్తే ఛేదించుకొని పోతుందట అది. గరుత్మంతుని రెక్కల వలె పుంకములు కలిగి ఉందట ఆ యొక్క దివ్యాస్త్రం, ఆ బ్రహ్మాస్త్రం. అటువంటి దాన్ని బయటికి తీసి ఆ శ్రీరాముడు ధనుసుకు సంధించి వేద మంత్రాలతో విద్యుక్తంగా ధర్మంగా అభిమంత్రించి ఆ బ్రహ్మాస్త్రాన్ని ధనుసుకు సంధించంగానే భూమి అంతా కంపించిందట. సమస్త ప్రాణులు భీతిల్లారట. ఆ ధనుసును ఒక్కసారి ఆకర్ణాంతం లాగాట. లాగి తన ఆయువు పట్టులు ఛేదించేటువంటి ఆ అస్త్రాన్ని రావణుని మీద ప్రయోగించాట ఆ శ్రీరామచంద్రమూర్తి. ఆ శరము వెంటనే వేగంగా వెళ్ళి ఆ రావణాసురుడి యొక్క వక్షస్థలం చీల్చుకొని నాటుకొని మరి చీల్చేసిందట. అది చీల్చేసి మళ్ళీ వచ్చి రక్తసిక్తమై ఆ యొక్క శరము, ఆ బ్రహ్మాస్త్రము మరుక్షణమే భూమిలోకి ప్రవేశించి ఎర్రని కాంతితో తిరిగి శ్రీరామునికి వచ్చి శ్రీరాముని తూణీరంలో వచ్చి కూర్చుందట ఆ యొక్క శరం, ఆ బ్రహ్మాస్త్రం. కూర్చోగానే రావణుని చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు, ధనుస్సు అన్నీ పడిపోయినాయి. వాడి యొక్క ప్రాణం పోయింది. రణభూమి మీద అట్టే పడిపోయాట వాడు. ఇంకా రాక్షసులు తమ ప్రభువు పడిపోయేసరికి దిక్కుదోచకుండా భయంతో పారిపోవడం మొదలుపెట్టేశారట. పారిపోతుంటే వానరులంతా కూడా పారిపోయే వాళ్ళని పట్టుకొని తనడం మొదలుపెట్టారట. అప్పుడు శ్రీరాముడు ఆ రాక్షసులంతా పరిగెత్తి పారిపోయి లంకా నగరానికి వెళ్ళిపోయారు. శ్రీరామునికి జయము, రావణాసురుడి యొక్క మరణాన్ని చూసి వానరులు ఎంతో సంతోషం చేశారట. ఎందువల్ల వాళ్ళు అన్ని రోజుల నుంచి యుద్ధం చేస్తున్నారు, ఎంత ఉంటుంది వాళ్ళకి. రాక్షసులంతా లంకకు పరుగులు తీశారు. శ్రీరామునికి వానరులంతా జయ జయధ్వానాలు చేశారు. దేవతలు అందరూ అంతరిక్షంలో దుందుబులు మోగించారు. వాయువులు అప్పుడు బాగా సక్రమంగా వీచాయట. అప్పుడే సూర్యుడి యొక్క కిరణాలు కూడా బాగా వ్యాప్తి చెందాయట. అంటే అప్పటిదాకా వాడు అందరినీ వాడి అధీనంలో పెట్టుకున్నాడు రావణాసురుడు. వాయువు వాడు చెప్పినట్టు వీచాలి, సూర్యుడు వాడు చెప్పినట్టే ప్రకాశించాలి. కానీ ఇప్పుడు వాళ్ళకి స్వేచ్ఛ వచ్చేసి వాళ్ళు స్వతంత్రంగా తిరగడం మొదలుపెట్టేశారు. ఇంకా రాముని రథంపై పూలవాన కురిసినట్టు దేవతలంతా కురిపించేశారు. దేవతలు స్తోత్రం చేశారు, భళి భళి శ్రీరామచంద్ర అని మెచ్చుకున్నారట. ఇంకా శ్రీరాముడు, సుగ్రీవుడు, హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు మొదలైన వాళ్ళందరు, విభీషణుడు అందరూ వచ్చేసారు. అందరికీ అందరూ మెచ్చుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి ఆనందం ఎక్కువైపోయింది. అందరి మధ్యలో ఆ శ్రీరామచంద్రమూర్తి దేవతల మధ్యలో ఉన్న ఇంద్రుడిలాగా ప్రకాశిస్తున్నాడు అనడంతో ఈ 111వ సర్గ పూర్తయింది. ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తి బ్రహ్మాస్త్రంతో ఆ రావణాసురుణ్ణి సంహరించాడు అనడంతో 111 సర్గ పూర్తి చేసుకుందాం. 112 సర్గతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.